Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాపీ దివాళి అండి. ఈ రోజు అయితే దీపావళి అనమాట. సో మార్నింగ్ మార్నింగే మేమందరము కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయితే అయిపోయాము. లావణ్య వదిన వాళ్ళు అయితే జేపీ నగర్ అదేనండి సింధోదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చారనమాట. సో మేము కూడా అక్కడికి వెళ్తున్నాము. అందరం కూడా అక్కడే సెలబ్రేషన్ చేసుకుంటాం అనమాట. బెంగళూరు నుంచి వదిన వాళ్ళు వచ్చేసారు. సో వాళ్ళు నైటే వచ్చారండి. సో మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. పిల్లలందరికీ పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసి వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి అయితే టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది అనమాట. చూపెట్టు. సో వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఇంటి నుండి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. నేనైతే ఈరోజు ఫెస్టివల్ కదా, డ్రెస్ ఏం వేసుకుంటామని చెప్పేసి నార్మల్గా శారీ అయితే కట్టుకున్నాం అనమాట. ఇంకా సెలబ్రేషన్స్ అన్ని ఈవినింగ్ ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. Happy Diwali, happy Diwali, happy Diwali madam. Hi, బాగున్నారా? మీ ఆయనేరి చిట్టి? హ్యాపీ దివాలి. ఇలా అయితే టిఫిన్స్ అప్పుడు తిన్నామన్నారు, ఇప్పుడు వరకు తినకుండా ఏం చేశారు?
చూడు చూడు,
చూపెట్టు.
చూడండి ఇప్పుడు వచ్చింది సెలబ్రిటీ ఇప్పుడు వచ్చిందండి.
టెన్ థర్టీ
ఉదయం నుండి ఫోన్
ఈ ముగ్గురు ఒకేలాగా ఉన్నారా? కర్లీ హెయిర్, తెల్లగా, వీళ్ళు ముగ్గురు ఒకేలాగా ఉన్నారు. ట్రిపుల్ చూడండి, ట్రిపుల్ జెరాక్స్. ప్రవళిక ఉన్న హోల్స్ అన్ని కవర్ చేస్తుంది. దోశ వేసిన హోల్స్ అంత ఇక మధ్య మధ్యలో గరిటతో వేస్తుంది. వదిన ఫేవరెట్ పాయసం.
చూడండి ఫ్రెండ్స్, మా కోడలు పిల్ల వేస్తుంటే నేను తింటున్నాను మరి దోశ.
వీళ్ళు డాన్సర్స్ అనమాట, డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు.
కొన్ని రీల్స్ అయితే అనుకున్నారండి. ఆ రీల్స్ చేయడం కోసం అయితే వీళ్ళు ముగ్గురు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రాక్టీస్ అయ్యాక రెడీ అయ్యి రీల్స్ కోసం కిందకైతే వెళ్ళారనమాట. సో రీల్స్ అన్నీ కూడా బాగా వచ్చాయన్నమాట. సో వీళ్ళు ప్రాక్టీస్ అనమాట ఇది. సో సాంగ్ ఉంచితే నాకు కాపీ రైట్ వస్తుందని చెప్పేసి సాంగ్ అయితే తీసాను, కొద్దిగా అయితే ఉంచాను చూడండి.
డాన్స్ చేయి. బూర్లు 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 వేస్తుందండి మేడం. చూడండి అందంగా చుట్టున్నారు, వేసినారు ఆల్రెడీ వంట పుట్టి.
వేస్తున్నాం, చేస్తున్నాం, అవుతుంది.
ఏంటి
దీపావళి రోజు వెరైటీస్ అనమాట. సేమియా పాసము, టమాటా బాతు, బూరెలు, అరటిపళ్ళు, సో ఈ విధంగా అనమాట. పప్పుచారు, అదే సాంబార్ అనమాట. సో మిక్స్డ్ కర్రీ, వంకాయ గింజలు అన్నీ కర్రీ అండి. సో ఆ విధంగా వెరైటీస్ అన్నీ కూడా తీసానమాట.
బూరికెంచుతాను రండి మా అన్నయ్య. కెమెరామ్యాన్లు మా చెరీష్.
వీళ్ళైతే ప్రాక్టీస్ చేశారు కదా, ఇప్పుడు చేస్తూ ఉన్నారనమాట. సో ఇదనమాట. సో అక్కడ ప్రాక్టీస్ చేశారు చాలా సాంగ్స్, ఒక త్రీ ఫోర్. సో ఆ రీల్స్ చేస్తూ ఉన్నారు.
కొండ కొండ ఇప్పుడు తీస్తాను అనుకుంటా. ఇప్పుడు టైం అయితే సిక్స్ అయింది. దీపావళి ఏ నేను ఒట్టిగానే వస్తాను సిక్స్ థర్టీ. కొండలు కొండలు అందులోనే ఉంది.
నేను చూడు video.
వందా ఏం తింటున్నావు? నీకు జడ ఎవరు వేశారు? నీకు పిలక ఎవరు కట్టారు? పిలక చూడండి, మోడర్న్ మహాలక్ష్మి లాగా మోడర్న్ వంట వంట ఆమెకు తెచ్చాం మేము. కుకింగ్ మస్ట్ చక్కగా రెడీ అయ్యి
ఏం చేయాలి? వంట చేయాలి, తినాలి.
ఎక్కడైతే శలంపలుకుల చట్నీకి అక్కడైతే గ్రైండర్ వేసింది అనమాట సింధోదిన ఇడ్లీకి.
నువ్వు ఒక రౌండ్, నేను ఒక రౌండా?
మరి ఎవరి సలహా ఎవరి video వాళ్ళది చూడండి, అందంగా రెడీ అయ్యి చూడండి ఏం పనులు చేస్తుందో. దా
బయట అందరూ అయితే ఈ సైడు ఆ సైడు వాళ్ళు అయితే ఇంకా అయితే స్టార్ట్ చేశారనమాట దీపావళి. మేమైతే ఇంకా దిగలేదు, దిగాలి, భోంచేసాక దిగుదామని చెప్పేసి దిగలేదు. ఇంకా పిల్లలు అయితే దిగారు. ఇంకా మేము దిగితే ఇంకా ఆ స్ట్రీట్ అంతా హడావుడి అనమాట. సో మేము ఇంకా దిగలేదు. సో చిన్ను అయితే చెరుకు తింటూ ఉంది. ఇంకా వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా డిన్నర్ చేసి అయితే దిగాలి.
బ్లాక్ బ్యూటీ అంటే అదే black sari beauty, black beauty కాదు, తెల్లగా మెరిసిపోతాను. ఇక్కడ ఎవరు లేరు.
అవి తీసుకురావడానికి అన్నయ్య వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు రాలేదనమాట. లేట్ అవుతుందని చెప్పేసి మేము ఇంకా డిన్నర్ చేసేసి కిందకి దిగుదామని చెప్పేసి అయితే కొంతమంది అయితే ఎక్కువ జనం కదా, కొద్ది కొద్దిగా అయితే ఎంతమంది ఉంటే అంతమంది అలా డ్యా తినేసి ఇంకా పిల్లలు వాళ్ళు కూడా తినటానికి అయితే రెడీ అయ్యారు. మా చరిష్మా లంగా బ్లౌజ్ బాగుంది కదా, అది కూడా రెడీదేనండి, స్టిచ్ కాదనమాట, రెడీ తీసుకున్నాను.
వస్తారు చెప్తాను.
ఆ ఫోటో చూస్తే రాదు.
అందరు తిన్నాక లాస్ట్కి వచ్చారనమాట న్యూ కపుల్స్. వీళ్ళు త్రీ ఇయర్స్ అయినా న్యూ కపుల్సే మాకు, అలాగే ఉన్నారు. పెళ్లి రోజు చూసారు ఎలాగన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు వీళ్ళు. ఏ ప్లీజ్.
ఇంకా జరపని ఇంకా ఉన్నాయి.
ఏంటి దివాళీ ఎక్కడి నుంచి చేసుకుని వచ్చావా?
లేదు
అడగను.
ఈ స్క్రీన్ షాట్స్ మీవే.
దివాళీ ఎక్కడి నుంచి చేసుకుని వచ్చావా?
అది వాళ్ళేమో దేనికి నవ్వుతారు నాకు తెలియదు ఫ్రెండ్స్, వాళ్ళు నవ్వుతారు.
మావయ్య అక్క చూడు, రోజు ఎందుకు ఇంత ఎండగా అవుతున్నారు మరి?
వైరల్ చేద్దాం ఆ స్క్రీన్ షాట్స్, వైరల్ చేద్దాం. నో నో
ఇంకా అందరి డిన్నర్ అయిపోయాక అందరం కూడా కిందకి దిగాము. కొన్ని చిన్న చిన్నగా బాంబులు అయితే పేల్చామన్నమాట. సో యశ్విత వాళ్ళ నాన్న అయితే అక్కడ కూర్చున్నారు, లాస్ట్లో అయితే వచ్చారనమాట. సో మా దీపావళి చాలా బాగా జరిగింది. video అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. మధ్యన ఫంక్షన్ video వల్ల ఈ video పెట్టలేదు. దీపావళి అయ్యింది, హడావుడి హడావుడిగా ఫంక్షన్ అండి. సో అందుకే నేను ఇంకా ఎడిటింగ్ చేయలేదు, పోస్ట్ చేయలేదు అనమాట ఫోన్. అందుకే ముందు ఫంక్షన్ video పెట్టేశాను, అందుకే ఈ దీపావళి video లాస్ట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నైన్ అయ్యింది చూడండి.
అవన్నీ ఊడ్చేసే
భయం అనమాట. ఆ అమ్మాయి చూడండి మెరిసిపోతుంది లొడ్డులాగా.
గేమ్ గేమ్కి రెడీ అవ్వాలి.
లడ్డులా మెరుస్తానంట.
సో
చీర
దిష్టి వేసేస్తుంది ఫ్రెండ్స్,
దీపావళి అయితే అయిపోయింది. అలా చెప్పు.
దిష్టి వేసేస్తుంది ఫ్రెండ్స్, లడ్డులాగా ఉన్నానంట అది.
దిష్టి దిష్టి పెట్టారా కొంచెం సన్నమవుతాము అని అన్నది ఫ్రెండ్స్. అందుకే ఉదయం నుంచి దిష్టి పెడుతూనే ఉన్న, పెట్టమన్నది.
తీయవే.
సో అదనమాట. సో రియల్ గెటప్ వస్తుంది కొద్దిసేపు అయ్యాక, గేమ్కి ఇంకా కూర్చుంటాము.
చీర తీయడం ఎలా?
సో ప్రస్తుతానికైతే ఇది.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. కానీ పిండి
ఇంకా దీపావళి అయ్యాక గేమ్ అయితే స్టార్ట్ చేసాము. అందరం కూడా గేమ్ అయితే ఆడామండి వన్ థర్టీ వరకు. ఆ టైం వరకు కూడా యశ్విత అయితే అట్లానే పడుకోకుండా ఉందనమాట. సో కోయిలా సాంగ్ వేస్తే డ్యాన్స్ చేస్తూ ఉందనమాట. మేము పడుకునేసరికి టూ అయిపోయింది.
ఒకసారి టైం చూడండి, రెండు అయింది
నాజూగ్గా ఉంటదమ్మా, అందంగా
చూసావా
చూడండి.
ఉంటది.
ఇంకా పడుకోరు చూడండి, చూడండి ఇంక ఇల్లు
మనమేమో
మరి తీయమని బదులు తీయదంట.
సర్దుకుంటారు. ఇప్పుడు వరకు గేమ్లు ఆడారు ఇల్లు. ఇంకేమో నాకు ఫోటో బాగా రాలేదు, నాకు ఫోటో బాగా రాలేదట.
అందుకే బాగోదు.
వాళ్ళకైతే ఫోటోయే లేదట. మీరు చక్కగా రీల్స్ చేశారు, ఒక్క రీల్ లేదు మాకైతే, మాకైతే ఒక్క రీల్ లేదు. మీరైతే సెలబ్రిటీ రేంజ్లో చేశారు ఆ మేఘాలు, ఆ డ్యాన్స్ అవన్నీ. మేమేటైపోలే. ఇల్లు పిల్ల బాధ ఏటో, ఏటి నీ బాధ చెప్పు.
జంట చూడండి, జంట జంట చూసావా?
ఆకలేస్తుంది. ఇక్కడ మా చిట్టి పడుకున్నాడు, చిట్టి.
సూపర్ బొగ్గలు వచ్చినట్టున్నాయి.
దీపావళి నెక్స్ట్ రోజు అనమాట. ఇది మార్నింగ్ అనమాట. యశ్విత అంబలు తింటుంది, సింధోదిని తినిపిస్తూ ఉందనమాట. సో ఒక్క యశ్విత తినడం కోసం లావణ్యోదిన సింధోదిన కష్టపడుతున్నారు. సో తినదండి ఫుడ్ అయితే అంతగా. దీపావళి నెక్స్ట్ రోజు స్పాన్సర్ నేననమాట. సో మొత్తం మా ఇంటి దగ్గరే వండి కుకింగ్ కుక్ చేసి పిలుద్దాం అనుకున్నాను. అందరు ఇక్కడే ఉన్నారు కదా, రావడం కష్టం అవుద్దని చెప్పేసి ఇక్కడే అన్నీ నేను ఐటమ్స్ తెచ్చుకొని మా హస్బెండ్ తీసుకొచ్చారు, అన్నీ కుక్ చేశానమాట ఈరోజు.
రాత్రి రెండు వరకు ఆడినారు అయినా వీళ్ళకి మనసు
ఇప్పుడు నువ్వు రావా, కొంచెం మాకు ఎక్స్ట్రా వస్తుంది.
సిగ్గులేదటే.
చూడండి మళ్ళీ టైం.
కొంచెం ఎక్స్ట్రా వస్తుంది రావా, ఊరుకుంటే పెడతావు నువ్వు.
సో వీళ్ళందరినీ మా ఇంటికి తీసుకెళ్ళేకంటే ఇక్కడే నేను అన్నీ తీసుకొచ్చి వండడం కరెక్ట్ అనేసి అందరూ సజెస్ట్ చేస్తే మొత్తం ఇంకా చికెన్ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి వండానమాట. అందరికీ అడుగుతుంటే టేస్ట్ ఎలా ఉందని చెప్తుంటే సూపర్ ఉంది అనేసి అన్నారనమాట. సో ప్రవీణ్, ప్రవళిక అందరూ ఉన్నారు కదా, సో అందరికీ అవుతుందని చెప్పేసి మా హస్బెండ్కి మార్నింగే చెప్తే ఏమేమి కావాలన్నీ తీసుకొచ్చారు. సో ఇక్కడే అనమాట కుక్ చేసేసాము non veg. So full enjoy చేసామండి. అందరం ఒక్క చోట ఉంటే ఆ ఎంజాయే వేరు కదా. సో అందరం కూడా చక్కగా నేను చేసిన వంట తిని చాలా బాగుంది అని చెప్పేసరికి చాలా హ్యాపీ అనమాట. మూవీ చూసుకొని అందరూ చక్కగా అయితే డిన్నర్ అయితే చేసేసారు. చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా ఉన్నారు కొంతమంది తినలేదనమాట, లావణ్యదిన వీళ్ళెవరు ఇంకా తినాలి.
బాయ్ బాయ్ ప్రవీణ్ వాళ్ళు అయితే స్టార్ట్ అవుతున్నారు. బాయ్ చేరా కార్తీ, వెళ్తావా Hyderabad? Bye bye.
ఇటు ఇటు.
I five పిల్లలకి I five.
Happy journey.
Happy journey. Bye bye bye
Bye Chitti.
bye. బావకి బాయ్ చేసి, అక్కకి బాయ్ చేసి, అక్క బాయ్ బాయ్.
అందరికి అడిగానని చెప్పండి.
అందరు
అలా చూస్తుంది, ఇవ్వమన్నప్పుడు ఇవ్వదు.
బాయ్. మీకు కూడా ఎక్కడికి
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
తెల్లగా ఉంటుంది స్కిన్ చూడండి ఒకసారి. ఏటి రాస్తుంది అడగండి. సింధు స్కిన్ టోన్ కావాలంటే సింధు ఛానల్లో అడగండి.
Secret.
Sindhu secret Sindhu channel comments చేయండి. ఇల్లు అమ్మకి ఈ అమ్మ ఛానల్లో కామెంట్స్ చేయండి. ఇల్లు కుక్కు కుక్ ఇదిగో దీనికి ఇన్స్టా ఐడియా ఉంది.
ఆయమ్మ ఛానల్ లేదు.
ఎలా కుకింగ్ కావాలంటే దీనికి మెసేజ్ చేయండి, దాసిస్తుంది.
మెసేజ్ అట్ చెయ్యండి అట.
సారీ మెసేజ్ చేయండి.
మెసేజ్
సో అది మ్యాగీ చేస్తుంది పిల్లల కోసం. చిన్నమ్మ అలాగా టైంపాస్ కోసం మొబైల్ చూసుకుంటుంది. సో చూడండి ఖాళీ అనమాట. సో బయట చూపిస్తాను. బయట చూడండి మా అన్నయ్య ఎంత బాగా డెకర్ చేశారు లైట్స్. సో పిల్లలు ఏం చేస్తున్నారు తీసుకెళ్తాను. ఇదిగో చిట్టి, చిట్టి నాన్న వచ్చారు అన్నారేరి వీళ్ళ నాన్న. చెమ్మ అమ్మ పెద్ద చిట్టికి చెప్పులేసి కాలిపోద్ది కాలు. రే చిట్టికి చెప్పులేసిండ్ర కాలిపోద్ది.
చూడండి ఆ బచ్చ సాంగ్ వేసుకొని తనే వింటూ ఎలా డ్యాన్స్ చేస్తుందో.
సో ఫ్రెండ్స్ ఈ రోజు video అయితే ఇది. మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే తెలుసు కదా. Please like, share, subscribe. Thanks for watching. Bye friends.